నూట డెబ్భై నాలుగవ నామం నిర్భవాయై నమః. నిర్భవ అంటే పుట్టుక లేనిది, భవము అంటే పుట్టుక. పుట్టడం, పెరగడం, గిట్టడం ఇలాంటివి భౌతిక జీవులకే ఉండేవి. అవి కూడా ఆ జీవుల యొక్క శరీరాలకే. ఇవి ఎవరి యందు జరుగుతాయో ఆవిడ అమ్మవారు. ఆవిడ కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది, కళ్ళు మూస్తే ఉపసంహరింపబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లోనూ సాక్షిభూతురాలుగా ఉంటుంది. అందుకని అమ్మవారు నిర్భవ అని చెప్పబడింది. అంటే పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం. నూట డెబ్భై ఐదవ నామం భవనాశిన్యై నమః. పుట్టుకకు సంబంధించిన సంసార బంధక్లేశములు లేకుండా చేయునది అని అర్థం. పుట్టడం అంటే భౌతిక జీవులకు శరీరం ఏర్పడడం అనే అర్థం. శరీరం పుట్టనంత వరకే కానీ పుట్టిన తర్వాత సవా లక్ష బాధలు బంధాలు పుట్టుకొస్తాయి, అవునా? మార్పులు కూడా నెట్టుకొస్తూనే ఉంటాయి. ఆత్మజ్ఞానం కలగనంత వరకు బంధాలు పుట్టుకురావడాలు, మార్పులు నెట్టుకురావడాలు మనకే అనుకుంటాం. కల నుండి మెలకు వస్తే కలలోని బాధలన్నీ ఒక్కసారి పటాపంచలైనట్టు ఆత్మదర్శనంతో అన్నీ సమసిపోతాయి. మార్పులన్నీ మన శరీరానికే వస్తున్నాయని, మనకి ఏమీ జరగవని తెలుస్తుంది. భవబంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఆత్మజ్ఞానం కలిగి ఇవన్నీ జరిగేది. అందుకని అమ్మవారు భవనాశిని, పుట్టుకకు సంబంధించిన సంసార బంధక్లేశములను లేకుండా చేయునది అని నామానికి అర్థం.